అధ్యక్షులు హరుణ్ రషీర్ గారిని రావాల్సిందిగా కోరుకుంటున్నాము అలాగే కాంగ్రెస్ మన నాగరాజు గారు ఎన్నో సభలు చూసినాము ఎన్నో సభలో నేను డయాస్ పోకుండా అక్కడి నుండి నేను ఇన్నో సార్ ఎన్నో సభలో డయాస్ పెద్దకు పోకుండా అక్కడ ఆ సభని సంతోషంగా ఆస్వాదించే పోయినా ఈరోజు ఇక్కడున్న వాళ్ళందరిలో ఎంతో మంది గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారు ఎంతో మంది గొప్ప సీనియర్లు అందరూ ఉన్నారు ఇక్కడున్న వాళ్ళందరిలో చాలా మహానుభావులు ఉన్నారు అందరూ ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు ఈ రోజు నా ప్రాణమంతా ఈ కిందే ఉండాలి భగవంతురా రూల్స్ ప్రకారం ఇక్కడ ఖర్చు ఉన్నాను కానీ నాకు ఇక్కడ కంటే అక్కడ ఉన్నది చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ఫస్ట్ టైం పదిహేన తర్వాత పోటా పోటీ ఒకరికి కోపాలు తాపాలు ప్రతిదీ ఇదే విజయం ఇది విజయం ఇది కాంగ్రెస్ లో చూస్తూ ఉంటే చాలా సంతోషం ఎందుకంటే చుడు పెద్దయినా మహాన్ దయా అనే భేదాభివాలు ఏమీ లేవు తప్పకుండా మనమంతా ఒకటే అందరం కలిసి సభ పైన వాళ్ళు సభ ఉన్న వాళ్ళు అందరూ సంతోషంగా ఈ సభని సక్సెస్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఇంకా వచ్చింది సార్ నేరు కాన్స్టిట్యూన్సీలో ఉండే సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఒక మండలం నుండి కనీసం నూట యాభై నుండి రెండు వందల మంది ఐదు మండలాలు పలమనేరు మండలము గంగవరం మండలము పద్యాన్న మండలము బైరంగపల్లి మండలము మీకోట మండలము ఈ విధంగా ఐదు మండలాల ప్రజలందరూ ఐదు మండలాల నాయకులు సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఈ రోజు ఇక్కడ విచ్చేసినారు ఈ రోజు ఎందుకు మనమందరూ ఇక్కడికి వచ్చినామంటే సిరిమిలమ్మ గారు సోమవారం రోజు నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మన పామనేరులో ఒక మహా సముద్రాన్ని చూడబోతా ఉన్నారు ఈరోజు సిరిమిలమ్మ గారి మీటింగ్ సక్సెస్ కాకలదని ఎన్నో శక్తులు పెద్ద పెద్ద ఏదో అడ్డుకోవాలనేది ఆరంభమైందంటే ఎప్పుడు ఆరంభమైపోయింది చాలా సంతోషం ఈ రోజు ఐదు మండలాల సీనియర్ నాయకులు అందరూ పలం నీరు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈ రోజు ఇంక దూరం వచ్చిన దానికి నేను శిరస్సు వహించి శిరస్సు వంచి నేను

వేచి వేచి ఈ కళలో నీళ్లు ఇంకిపోయినాయి సీనియర్ మోస్ట్ నాయకులు సీనియర్ మోస్ట్ లీడర్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్క మహానుభావులు ఈ రోజు గురించి మేము చేస్తా ఉన్నారు రానే వచ్చింది పది సంవత్సరాల నుండి రెండు ప్రభుత్వాలు

నా ప్రసంగాన్ని క్లుప్తంగా ముగించుకుంటూ ఆల్రెడీ పరమనేరు మేనిఫెస్టో నేను రిలీజ్ చేసినాను పలం నేరులో ఏ సమస్యలు అయితే నీటి నుండి రైతులు ఎదుర్కొన్న నుండి అన్ని సమస్యల్ని దృష్టిలో తీసుకొని నేను పలం నేరు మేనిఫెస్టో రిలీజ్ చేసిన అన్ని ఛానల్లో చూడండి అదేవిధంగా ఎంతో మంది ఈరోజు అరే మేనిఫెస్టోలో మా గురించి చేయలేదే మా గురించి చెప్పలేదే మమ్మల్ని ఎందుకు ఉంటే మేనిఫెస్టో టూ కూడా నేను రిలీజ్ చేస్తాను ప్రతి ఒక్క వాగ్దానం ఏదైతే ఈ పదవి నేరకు మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకుంటాం మా నాయకులు ఇక్కడున్న సీనియర్ మోస్ట్ నాయకులు అందరూ కలిసి కట్టుగా పనిచేస్తాం సిపిఐ సిపిఎం బీసీకే పార్టీ ప్రతి ఒక్క అందరూ పార్టీలు కలుస్తా ఉన్నాం కలిసినాం అందరూ కలగలిపి అందరూ కష్టపడి ఈ రోజు పదవి నేర్ ఈ రోజు ఎమ్మెల్యే దగ్గర పోయా సార్ మా గురించి పట్టించుకోలేదు మీరు ఆ ఒక మా పెట్టండి సార్ అంటే ఆల్రెడీ గెలిపి ఇది కదా ఆల్రెడీ కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటిగా గెలవబోయే టికెట్ ఇది పదమనగర నియోజకవర్గం అత్యధిక మెజారిటీ కాబట్టి తప్పకుండా ఈ పండగ వాతావరణం ప్రతిరోజు ఉంటుంది రంజాన్ పోయింది అనుకోకండి ప్రతిరోజు మనకు రంజాన్ ఉంది అనుకోకండి ప్రతిరోజు మనకు ఉగాది ప్రతి ఆడబిడ్డ నీళ్ళు లేకుండా ఈ కష్టం అనేది తెలియకుండా కష్టపడి పనిచేస్తాం కష్టం అనేది తెలియకుండా అభివృద్ధి చేసుకున్నాం తప్పకుండా అందరికీ మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ లీడర్లు అందరూ సీనియర్ మోస్ట్ లీడర్లందరికీ ఇక్కడ రాకుండా ఛానల్లో చూస్త ఉన్నారు చాలా మంది అన్నా ఇళ్ళల్లో ఉండి చూసే ప్రతి ఒక్కరు ఈ రోజు నాకు 100 మంది చెప్పారు అన్నా ఆల్్రెడీ మనం గెలిచిపోయామన్న ఆల్్రెడీ మనం గెలిచిపోయామన్న ఏమప్ప నిజమా ఇది అబద్ధమా ఎందుకు ఎందుకు అంటా ఉన్నారు ఊరు ఊడా ఎక్కడ దూరూ కాంగ్రెస్ 40 పల్లి శివశంకర ఏంటో యాదమైన ఇంత గొప్ప ఎంతో మంది మహానుభావులు అయితే అన్నిటికి మించి మీడియా మిత్రులు మీడియా మిత్రులు ఈ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేస్తా ఉన్నారు ఈరోజు కొత్తగా వచ్చినాడబ్బా మీ దగ్గర పోయేది ఆద మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అనుకోలేదు వచ్చిన ప్రతి ఒక్కరిని ఈరోజు ప్రెస్ మిత్రులు అందరూ ఆహ్వానించి ప్రోత్సహిస్తా ఉన్నారంటే ఇది ఏ ఏ ఏ ఏ చర్మంలో తీర్చుకోవాలి నేను ఏ జగన్బాబు నాయుడు ఎవరు ఉన్నామో తెలీదు ఇంత మందిని సంపాదించుకున్నారు ఇంత